Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకోసం నేను ఒక మంచి ప్లేస్ని చూపించబోతున్నాను. అదేంటంటే ఇది ఒక దేవస్థానము. అయితే ఇది మా ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా ఊరైతే ఆత్మకూరు, మా ఊరు మండలం అండి. ఇంకా ఈ గుడి ఉన్న ఏరియా పేరు వచ్చేసి మల్లాపురం. ఇంకా కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఇంకా అడవి ఆంజనేయ స్వామి అని ఇక్కడ వెలిసారన్నమాట. అయితే ఎన్ని సంవత్సరాలు అనేది నాకు కూడా తెలియదు, అందుకే నేను చెప్పలేను. కానీ దేవుడు మాత్రం చాలా మహిమగల దేవుడు అండి. మొదటగా ఇక్కడ ఆంజనేయ స్వామి మాత్రమే కొలువు తీరారు. తర్వాత తర్వాత ఇంకా ఊరి ప్రజలందరూ ఇంకా మనకు అన్ని దేవుళ్ళు ఇక్కడ వెలసి ప్రజలందరినీ చల్లగా చూడాలి, ఊరిని కాపాడాలి అనే ఉద్దేశంతో సంవత్సరం సంవత్సరానికి గుడిని పెంచుతూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఆంజనేయ స్వామి పక్కలనే లక్ష్మీ నరసింహస్వామి అనేది ఏర్పాటు చేశారు. లక్ష్మీ నరసింహస్వామి కూడా చాలా మహిమగల దేవుడండి. ఇక్కడ ఆయన శాంత రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి ధ్వజస్తంభము. దీనిపైన దీపం కూడా వెలిగిస్తారు కార్తీక మాసంలో. అయితే ఇక్కడికి రావాలి అనుకునే వాళ్ళు వనపర్తి డిస్ట్రిక్ట్ నుంచి ఆత్మకూరుకు వచ్చి ఆత్మకూరులో ఇక్కడికి ఆటో వసతి కూడా ఉంటుంది. ఇక్కడ అమావాస్య రోజు, పున్నమి రోజు, ఇంకా పండుగలప్పుడు చాలా బాగా పూజలు జరుగుతాయి. ఇంకా ఇక్కడ అడవి ఆంజనేయ స్వామి అనేది అందరూ చాలా బాగా కొలుస్తారు దేవుడిని. ఇక్కడ మీరు చూసేది కొత్తగా కడుతున్న ఇదంతా రూమ్స్ అన్నమాట. అయితే దీని లోపల పాత గుడి ఉంటుంది. ఆ గుడిని అస్సలు కదిలించకుండా, ఏమాత్రము గుడిని టచ్ చేయకుండా లోపల నుంచి స్లాబ్ వేసి కట్టారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి అయ్యప్ప స్వామి గుడి. ఇది కొత్తగా నిర్మించారు. ఇది లోపల దేవుడిని చూపిద్దామంటే తాళం వేసి ఉంది, అందుకని చూపించలేకపోయాను. ఇంకా ఇక్కడ ముందు ఆదిదేవుడు వినాయకుడు కదండి, ఆయనను ప్రతిష్ఠించారు. అందరూ దర్శించుకోండి. ఆ దేవుడి యొక్క ఆశీస్సులు అందరికీ అందాలని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, ఇక్కడ అయ్యప్ప స్వామికి ఆపోజిట్లో వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా కొలువుదీరి ఏర్పాటు చేశారనమాట. దానికి ముందే ఇక్కడ నవగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నవగ్రహాలు అనేవి నేను చాలా కొత్తగా చూస్తున్నానండి. ఎందుకంటే ప్రతి గుళ్ళోనూ నవగ్రహాలంటే అక్కడ దేవుడు మాత్రమే కొలువుదీరి ఉంటాడు. ఇక్కడ అమ్మవార్లతో పాటు కొలువుదీరారు. ఇది నాకు చాలా ప్రత్యేకంగా అనిపించింది. ఇలా ఎందుకు పెడతారనేది నాకు తెలీదు. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇంకా ఇప్పుడు అసలైన గుడి లోపలికి మనం వెళ్ళిపోదాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి అసలైన గుడి. ఇది చాలా సంవత్సరాల క్రితమే పూర్వీకులు నిర్మించారు ఈ గుడిని. ఇంకా ఇక్కడ మనకు కనిపించే గర్భగుడిలో ఆంజనేయ స్వామి ఉంటారు. అయితే ఇక్కడ దానికి పక్కలే లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉన్నారు. కానీ ఇది ఎప్పుడు ప్రతిష్ఠించారు, ఎప్పుడు కట్టారు అని వివరాలు మొత్తం నాకు తెలీదు. అడుగుదామన్నా అక్కడ ఎవరు పెద్ద మనుషులు లేరు. ఇంకా ఈ గుడిలో అర్చకులు కూడా మధ్యప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. ఇంకా వాళ్ళ భాష నాకు రాదు, వాళ్ళకి తెలుగు అర్థం కాదు. ఈ గుడి గురించి అడుగుదామంటే అందుకని నేను ఏమీ అడగలేదు. మీకు ఈ వీడియోలో ఈ గుడి గురించి తెలుసుకోవాలనుకుంటే నా కింద కామెంట్లో చెప్పండి. మళ్ళీ ఇంకొకసారి నేను అన్నీ తెలుసుకొని ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఇక్కడ చూసేది మీరు లక్ష్మీ నరసింహస్వామి అండి, శాంత రూపము. ఇంకా ఇక్కడ బయట ఒక గంటను కూడా పెట్టారు. ఇది వచ్చేసి మనకు హోమాలు, పెద్ద పెద్ద పూజలు జరిగినప్పుడు దీన్ని ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇందులో ఉన్న స్వామి 10 అడుగుల ఎత్తులో ఉంటారండి. చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. పక్కలే రెండు గుళ్ళు ఉన్నాయి కదా, అందులో అమ్మవార్లను ప్రతిష్ఠించారు. అయితే ఇంకా వీడియో తీద్దామంటే అవి కూడా గుడి తలుపులు మూసుకొని ఉన్నాయి. కానీ ఆ రోజు మా అదృష్టం అండి, వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే జరిగింది. అందుకే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఈ గుడి అనేది ఇంకా డెవలప్ అవుతూ ఉంది. మొత్తానికైతే ఇంకా కడుతూ ఉన్నారు. ఇక్కడ వేరే రాష్ట్రం నుంచి వచ్చిన అర్చకుల కోసం, ఇక్కడికి వచ్చే భక్తుల కోసం ఇక్కడ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా ఇప్పుడిప్పుడే నిర్మిస్తున్నారు. చూడండి, స్వామిని చూసి దర్శించుకోండి. ఎంత బాగుంది కదా అసలు. నాకైతే నా రెండు కళ్ళు చాలలేదు ఆ దేవుడిని చూడడానికి. నిజంగా అంత ఎత్తుంటారండి విగ్రహము. చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇంకా చివరిగా దర్శనం అయ్యాక బయటికి వచ్చాము. ఇదైతే మర్రి చెట్టు, ఊడలు బాగానే పట్టాయి. ఇంకా చల్లగా ఉందని కొద్దిగా సేపు చెట్టు కింద కూర్చున్నాము. మా పాప అయితే మమ్మీ నన్ను ఫోటో తీ ఫోటో తీ అని అంటుంటే ఇంకా కొంచెం వీడియో తీశాను మా పాపని. ఇంకా ఇలాంటి మంచి మంచి గుళ్ళు ఇంకా మంచి మంచి ప్లేసెస్ అనేవి మన ఛానల్లో ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని ఫాలో